ఈ పరమేష్ గౌడ్ గారు, అయ్యా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
జోగులాంబ గద్వాల డిస్టిక్ అమ్మ.
అయ్యా మీరు రత్నం వేసుకున్నా అన్నారు, ఎన్ని రోజులు అవుతుంది వేసుకొని?
నేను 3 నెలలు అయిందమ్మా వేసుకొని. నాకు అంతా మంచిగానే ఉంది. మానసిక ఒత్తిళ్ళు, ఆర్థిక బాధలు అన్నీ తొలగిపోయినాయి. మళ్ళీ ఒకసారి గురువుగారి ఆశీర్వాదం తీసుకుని పోదామని వచ్చినామా.
ఏ రత్నం తీసుకున్నారయ్యా మీరు?
శుక్రశ్వేతరత్నం 1,16,000 మేడం తీసుకున్నా మేడం. అంతా మంచిగానే ఉంది మేడం.
ఏమేం మంచి జరిగింది మీకు?
నేను నాకు డబ్బులు లేకుంటే 70,000 రూపాయలు బాకీ తీసుకొని చేసుకున్నా మేడం. ఆ 70,000 బాకీ తొలగిపోయింది. మళ్ళీ ఒక 30,000 40,000 నాతో ఉన్నాయి మేడం. నాకు ఇంకా మంచి జరగాలని గురువుగారి ఆశీర్వాదం తీసుకోపోవాలని వచ్చినా మేడం.
మీకు అర్థమైందా వేల కోట్లు సంపాదిస్తారని?
అన్నీ మంచిగానే ఉన్నాయి, ఖచ్చితంగా అర్థమైంది మేడం.
ఇంకా ఏం చేస్తుంటారు?
RMP doctor madam.
ఎలా ఉంది? అద్భుతంగా ఉంది.
మంచిగా ఉంది మేడం, బ్రహ్మాండంగా ఉంది మేడం.
వ్యాపారం బాగా నడుస్తుందా?
అన్ని రకాలుగా బాగుంది మేడం. అంతా మంచిగానే ఉంది మేడం.
10 లక్షల రత్నం పెట్టుకుంటున్నారు ఎప్పుడు?
తీసుకుంటాను మేడం ఖచ్చితంగా.
అయ్యా గురువుగారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి, అద్భుతంగా ఉంటుంది. మీరు ఇంకేదన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేం లేదు మేడం, నాకు మాత్రం ఫుల్ నమ్మకం ఆశతో వచ్చినా మేడం. ఇంకా మంచి జరగాలని గురువారికి నమస్కారం చేసుకోవడానికి వచ్చినా మేడం. నాకు అంతా మంచిగానే ఉంది మేడం. 100కి 110% మంచి జరిగింది మేడం. మంచిగా ఉంది మేడం.